కదిరిపట్టణం M P L high school weavers colony పాఠశాల నందు వాహన తనిఖీ అధికారి వరప్రసాద్ గారు పాఠశాల విద్యార్థులకు రహదారి భద్రత మీద అవగాహన కల్పించారు. అందులో మోటార్ సైకిల్ నడిపేటప్పుడు హెల్మెట్ ఉపయోగించి, కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ యొక్క ప్రాముఖ్యత గురించి మరియు రహదారి సూచనల గురించి తెలిపారు. అలాగే రహదారి ప్రమాదాల నివారణలో అందరూ భాగస్వాములు కావాలని, ప్రమాదాల నివారణలో ముఖ్య పాత్ర వహించాలని తెలిపారు. ఇక ఇందులో భాగంగా పాఠశాల అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. అలాగే రహదారి భద్రత ఆవశ్యకత మరియు సూచనల మీద ప్రతిభ కనపరిచిన ముగ్గురు విద్యార్థులకు Honda motor cycle dealer Kishore చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు.
గుర్తుపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు మీ భవిష్యత్తు కొరకే చూస్తారు. అలాగే మనకు చాలా బాగా రాశారు ఈ పిల్లలు, ఆ, వర్షితారెడ్డి, ఆ, నవాజు, రమీజు, ఇంకా ముగ్గురు ఉన్నారు, బాగా రాశారు. హెల్మెట్ అంటే ఏమి, ఎప్పుడు వచ్చింది, దానివల్ల ఉపయోగం ఏమి, సీట్ బెల్ట్ ఎక్కడ వాడతాము, దానివల్ల ఉపయోగం ఏమి, అలాగే అతివేగం ఎలా ఉంటది, అలాగే మనం సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే ఎట్లా ఉంటది, తాగి వాహనాన్ని నడిపితే ఎలా ఉంటుందని చాలా బాగా రాశారు వాళ్ళకు. అలాగే మనము ఒక మోటార్ సైకిల్ వెళ్ళేటప్పుడు ఏదైనా వెహికల్ తీసుకునేటప్పుడు హ్యాండ్ కంట్రోల్స్ ఏముంటాయి, ఎందుకంటే మీరు ఈ వాహనాన్ని నడపడానికి అనర్హులు అయినా కూడా చదువుకుంటే, విషయాలు తెలుసుకుంటే, పది మందికి తెలియజేస్తే, ఇంకొక వాళ్ళు పది మందికి తెలియజేయడం వల్ల అందరికీ కూడా ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుస్తాయి. కాబట్టి మీకు మీ మీ బుర్రలోకి ఎక్కడం వల్ల అది రికార్డ్ అయిపోయి ఎక్కడైనా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు వీడు ఫలానా సీట్ బెల్ట్ పెట్టుకుంటే బాగుండేది, హెల్మెట్ పెట్టుకుంటే బాగుండేది అని మీరే వాళ్ళకి సలహాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు పిల్లలు నేటి పౌరులే రేపటి భావి భారత పౌరులు కాబట్టి సో మీకు చెప్పితే మీరు పది మందికి చెప్పడం వల్ల ట్రాఫిక్ రూల్స్ పాటించేసి ప్రమాదాలు అరికట్టడంలో మీ వంతు సహకారం అందించగలరని మీకు మీ స్కూలు యాజమాన్యంతో, మీ స్కూలు హెడ్ మాస్టర్లతో పర్మిషన్ తీసుకొని మీకు ఒక నాలుగు మంచి మాటలు మా చెప్తే మీ బుర్రలోకి ఎక్కుతాయి, అవి పది మందికి చెప్తారనే ఉద్దేశంతో మాకు ఈ అవకాశాన్ని కల్పించారు. అలాగే ఒక హెల్మెట్ అనేది ఆ సాధారణంగా మనము కింద పడినప్పుడు కాలు చేయ విరిగింది అనుకుందాం, లేదా కాలు కట్ అయిపోయింది అనుకోని ఎక్కడైనా కానీ మనిషి బ్రతుకుతాడా? బ్రతుకుతాడా? చేయలేకపోతే మనిషి బ్రతుకుతాడా? మీరు వినడం లేదు సరిగా, వినాలి.